Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మన వీరఘట్టంలో నూతన దేవాలయం ప్రతిష్ట మహోత్సవం చాలా పెద్ద ఎత్తున జరిగింది కదా, అందరికీ తెలిసిందే. అదేనండి, స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయం ayyappa swamy దేవాలయం 2025 నవంబర్ 13, 14, 15వ తేదీన పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలంలో కరెంట్ సబ్స్టేషన్ ఎదురుగా బలిపీఠ అష్టాదశ సోపానం అంటే 18 మెట్లతో నిర్మించబడింది. 13వ తేదీన సాయంత్రం మహిళలందరూ కలశాలతో ayyappa swamy ఊరేగింపులో పాల్గొని చాలా చక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమములన్నీ పూజలు శ్రీ SVLN శర్మయాజి గారి ఆధ్వర్యంలో మరియు దాతల సహకారంతో అష్టాదశ సోపాన 18 మెట్ల ద్వారపాలక కరుత్త కరుత్త సహితంగా నిర్మించబడిన శబరిమల హరిహరాత్మజ ayyappa swamy ఊరేగింపు ప్రత్యక్షంగా చూసి అయ్యప్ప స్వామిని దర్శించుకోండి. ayyappa swamy కృపకు పాత్రలవ్వండి. ఫ్రెండ్స్, ayyappa swamy ఊరేగింపు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి విడత మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. స్వామి శరణమయ్యప్ప.